నమస్తే అందరికీ. ఇటీవల ఒక పెద్ద సందేహం, గందరగోళం సోషల్ మీడియాలో ఊపందుకుంది. 500 నోట్లు RBI త్వరలో నిలిపేస్తోందట అనే వార్త. ఇది చాలామంది మనుషుల్ని భయానికి గురిచేసింది. తమ దగ్గర ఉన్న 500 నోట్లు ఇక చెల్లవా? తిరిగి 2016లా నోట్ల రద్దా జరగబోతుందా అనే అనుమానాలతో ప్రజలు గబ్బరపడ్డారు. కాని ఈ వార్తలో నిజమెంత? దీనికి కారణమేంటి? నిజానికి RBI ఏం చెప్పింది? ఇప్పుడు అందరికీ అర్థమయ్యేలా పూర్తిగా తెలుసుకుందాం. ఈ వదంతి ఒక హిందీ యూట్యూబ్ వీడియో వల్ల మొదలైంది. ఆ వీడియోలో చెప్పిన విషయాల ప్రకారం 2026 నాటికి 500 నోట్లు పూర్తిగా మార్కెట్ నుంచి తొలగించబోతున్నారు. ఏటీఎంలలో ఇప్పటికే వాటి సరఫరా తగ్గించారు అని చెప్పారు. వీడియోలో యాంకర్ మాట్లాడిన డెలివరీ భాష వల్ల చాలామంది ఇది నిజమేనని నమ్మేశారు. ఈ వీడియో తరువాతే ఫేస్బుక్, వాట్సాప్, టిక్టాక్ లాంటి ప్లాట్ఫామ్లలో ఆడియోలు, రీల్స్ రూపంలో ఈ వదంతి విస్తరించింది. అసలు ప్రభుత్వ ప్రకటన లేకుండా ఈ విధమైన మార్పులు జరగవు. దీనిపై భారత ప్రభుత్వ PIB fact check విభాగం స్పందించింది. వారు చాలా స్పష్టంగా చెప్పారు, 500 నోట్లు చెల్లుబాటు అయ్యే చట్టబద్ధ నోట్లు. RBI వాటిని నిలిపేయడం లేదు. అంటే ఈ వదంతిలో ఎలాంటి నిజం లేదు. ప్రస్తుతం మీ దగ్గర ఉన్న 500 నోట్లు పూర్తిగా చెల్లుతాయి. అయితే మరోపక్క ఏప్రిల్ 2025లో RBI కొన్ని సూచనలు ఇచ్చింది బ్యాంకులకు మరియు ఏటీఎం ఆపరేటర్లకు. దాని ప్రకారం 100 మరియు 200 డినామినేషన్ నోట్స్, అంటే నోట్ల విలువలు ఎక్కువగా ఏటీఎంలలో అందుబాటులో ఉంచాలని సూచించింది. దీని ఉద్దేశం ప్రజలకు చిన్న నోట్ల సౌలభ్యం కల్పించడం మాత్రమే. ఇది 500 నోట్లు తొలగించడానికోసం తీసుకున్న నిర్ణయం కాదు. 2016లో జరిగిన డిమానిటైజేషన్, అంటే నోట్ల రద్దు అనుభవం చాలా మందిలో ఇప్పటికీ భయం కలిగిస్తుంది. అప్పట్లో రాత్రికి రాత్రే 500, 1000 నోట్లు రద్దు చేయడం వల్ల చాలామంది తీవ్రమైన ఇబ్బందులెదుర్కొన్నారు. అందుకే ఇప్పుడు అలాంటి వార్త వచ్చినప్పుడు కూడా మనం వెంటనే నమ్మేస్తున్నాం. ఇది FakeNews ఎంత వేగంగా వ్యాపిస్తుందో తెలియజేసే ఉదాహరణ కూడా. ఈ సందర్భంలో ముఖ్యంగా గుర్తుంచుకోవలసింది, ఎలాంటి వదంతినైనా నమ్మే ముందు దాని వెనక ఉన్న అధికారిక సమాచారం తెలుసుకోవాలి. PIB fact check, RBI website లాంటి అధికారిక వనరులను పరిశీలించాలి. ఇప్పటివరకు RBI నుండి ఎలాంటి ప్రకటన లేదు. 500 నోట్లు చెల్లుబాటులో ఉన్నాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ సమాచారాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. అపోహలు పారద్రోలాలి. నిజమైన సమాచారం మనందరికీ అవసరం. Thank you.